గాక. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఉదయకాలమే లేచి నువ్వు సీనాయి పర్వతం మీదకి రావాల అని చెప్పి మోషేకు దేవుడు మాటలు సెలవిస్తున్నాడు. తర్వాత నీతో పాటు ఏ మనిషి, నీ పిల్లలను కానీ నీ భార్యను కానీ నువ్వు వాడుతున్న ఏ వస్తువు కానీ నీతో రావడానికి అసలే వీలు లేదు అని చెప్పి దైవ జనాంగమా మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నారంటే, ఇంత ముందుకు మోషేతో దేవుడు సీనాయి కొండానికి మీ రమ్మని చెప్పి అంత ముందుకు ఒక ఆజ్ఞ ఇవ్వబడింది, దాన్ని పాటించలేదు. కాబట్టి మళ్ళీ నీకు ఆజ్ఞ ఇస్తున్నాను, మళ్ళీ నీకు ఆజ్ఞ ఇస్తున్నాను. కాబట్టి నీ ఆజ్ఞను పాటించి ఇశ్రాయేలు ప్రజలను ఇలాగ ఉండాలి, ఇలాగ నడవాలి, ఇలాగ ప్రవర్తించాలి, ఇలాగ మాట్లాడాలి అని చెప్పి దేవుడు మోషేకి ఆజ్ఞ పెట్టి ఆ చెక్కలో ఇలాగ చేయాలని చెప్పి దేవుడు చెప్పినది ప్రతి దానిని ఆయన రాసుకుంటాడు. దైవ జనాంగమా, దేవుడు మనకు బైబిల్లో కొన్ని ఆజ్ఞలు పెట్టించాడు. ఇలాగనే జీవించాలి, లోకములో జీవిస్తున్న లెక్క, లోకములో ప్రవర్తిస్తున్న లెక్క, లోకములో మాట్లాడుతున్న లెక్క, లోకములో చూపిస్తున్న లెక్క నువ్వు మాట్లాడవద్దు, నువ్వు ప్రవర్తించవద్దు అని చెప్పి కొన్ని రూల్స్ రెగ్యులేషన్ను దేవుడు మోషేకి ఇస్తున్నాడు. మోషే నడిపిస్తున్న నాయకులకు అదే, బోధకులకు అదే, విశ్వాసులకు అదే, ఏ చిన్న పిల్లలను కానీ పెద్దవాళ్ళు కానీ అదే రూల్స్. నువ్వు దీని ప్రమంగా నడవాలి, నువ్వు దీని ప్రమంగానే చెయ్యాలి, ఇంకొకటి చేయడానికి వీల్లేదు. అక్కడ భార్య లేదు, పిల్ల లేదు, గొర్రెలు లేదు, బర్రెలు లేదు, ఆయన వాడుతున్న ఏ వస్తువు లేదు, ఆయనతో పాటు ఉన్నది ఏం లేదు. అంటే ఫస్ట్ నేను మీకు ఒక సేవకుడుగా ఉండి, నడిపిస్తున్న నాయకుడుగా ఉండి, నేను నడిపిస్తున్న ఒక బోధకుడుగా ఉన్నప్పుడు నేను దాన్ని పాటిస్తేనే మీరు దాన్ని పాటించగలుగుతారు. తల్లిదండ్రులు, మీరు మీ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు బైబిల్ ఆజ్ఞని పాటించినప్పుడే మీ పిల్లలు దాన్ని పాటిస్తారు. దేవునికి మహిమను గాక. ఇప్పుడు నేను ఒక తండ్రిగా ఉన్నాను, ఒక తల్లిగా ఉన్నాను, ఒక కొడుకుగా ఉన్నాను, ఒక కూతురుగా ఉన్నాను. నేను ఆ స్థానమును కాపాడుతున్నప్పుడే నా పిల్లలు, నా కొడుకు, నా కూతురు, నా మనవడు, నా మనవరాలు, నా కోడలు, నా కొడుకు దాన్ని పాటించగలుగుతాడు. నువ్వు తండ్రిగా ఉండి నువ్వే పాటించకపోతే, ఒక నాయకుడిగా ఉండి సారా అబ్రహామును చూసి ఏమంటారంటే, నా యజమానుడా అని చెప్పి మాట పలుకుతుంది. తమ్ముళ్ళు ఆండవనే అని చెప్పి అని దేవునికి సమానముగా భర్తను సారా పోలిచ్చింది. అంత ఘనత ఇస్తుంది, అంత ప్రేమ ఇస్తుంది. అలాగ వచ్చినప్పుడు నువ్వు ఎలాగ ఉండాలి, ఒక పురుషుడు ఎలాగ ఉండాలి, ఒక తండ్రి ఎలాగ ఉండాలి, ఒక తల్లి ఎలాగ ఉండాలి, దాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. దైవ జనాంగమా, ఈరోజు బైబిల్లో ఒక మాట సెలవిస్తున్నప్పుడు నువ్వు దాన్ని పాటించకపోతే నువ్వు తండ్రి స్థలంలో ఉండడానికి, నువ్వు తల్లి స్థలంలో ఉండడానికి, నీ కొడుకు స్థలంలో ఉండడానికి, నీ కోడలి స్థలం ఉండడానికి అసలే నువ్వు అర్హత లేదు, నువ్వు యోగ్యత లేదు. దేవుడు సౌలుతో అన్నాడు, నీ స్థానమును నేను తీసి ఇంకొకరికి అప్పగిస్తాను, గొర్రెలు కాస్తున్న ఆయనకు అప్పగిస్తాను. నువ్వు గాడిద కాస్తున్నావు, నీకు ఇది యోగ్యత లేదు. ఈ కాలంలో చాలా మంది తన స్థలమును కోల్పోవడానికి అది ఒక ఆమె ఇంకొక ఆమెతో మాట్లాడుతున్నది, నా కూతురు సేవ చేస్తుంది. కూతురు అంటుంది, నేను సేవ చేస్తున్నాను. అరే అన్నం వండలేదు, అన్నం వండడానికి వస్తలేదు, ఉదయకాలం లేచి ప్రార్థన చేయడానికి వస్తలేదు, లేస్తున్నదే 9 గంటలక్క, లేస్తున్నదే 8 గంటలక్క. నీ కూతురు అక్కడ ఎక్కడ సేవ చేస్తుంది? నీకు సరైన ప్రార్థన అనుభవమే లేదే, బైబిల్ రూల్స్ రెగ్యులేషన్ నీకు లేదు. తర్వాత నీ కూతురు ఎలాగ సేవ చేస్తుంది? ఏదో ఏదో ఆల్తు పాల్తులు కాదు, చిన్నప్పుడు మన చదరపు కొడుతున్న విషయం కాదు సేవ అంటే. ఇలాగ మాట్లాడుతున్నారు. నువ్వు ఇక్కడే దేవుని యొక్క సన్నిధిలో, లేకపోతే దేవుని పెట్టిన ఈ మాటల్లోనే ఈ ఆజ్ఞని మనం చెరికి పాటించకపోతే, ఈ లోపల నాలుగు గోడల మధ్యలే మనం పాటించకపోతే బయట మనం ఎలాగ పాటిస్తాం? బాగా ఆలోచన చేసుకోండి, బాగా ఆలోచన చేసుకోండి. కాబట్టి ఆయనతో అంటున్నాడు, నువ్వు ఇలాగనే ఉండాలి మోషే, నువ్వు ఇలా నేను చెప్తున్నది అన్నీ ఇంత ముందుకు రాసినావు, కానీ మళ్ళా ఇంత ముందు రాసినదును ప్రజలను బట్టి పలగొట్టినావు, ప్రజల కోపం బట్టి పలగొట్టినావు. ఇప్పుడు అది కాదు, ఇంకా రూల్స్ నేను నీకు చెప్తాను, విధముగా రాసి తప్పకుండా విధముగానే నడవాలని చెప్పి ఆజ్ఞ పెట్టిస్తున్నాడు. దేవునికి మహిమను గాక. మనం దేవుని యొక్క మాట చెప్పిన ప్రముగా, బైబిల్లో దేవుని యొక్క ఆజ్ఞ చెప్పిన ప్రముగా, దేవుడు రాసిన ప్రముగా, మోషేతో దేవుడు చెప్పినప్పుడు ఆయన దేన్ని రాశాడో దాన్నే వాళ్ళకు చదివి నేర్పించాడు.
దాన్ని వానికి చదువు నేర్పించాడు. తర్వాత ఇంకొకరిని చెప్పడానికి వీల్లేదు, ఇంకా ఒక మాట చెప్పడానికి మోషేకి వీల్లేదు. కాబట్టి అక్కడ నీ భార్య, నీ పిల్లలు, ఎద్దులు, ఆవులు వస్తే విధానం మారిపోతుంది, నీ మైండ్ మారిపోతుంది, నీ నడవడికలు మారిపోతుంది, నీ ఆలోచన విధానం మొత్తం మారిపోతుంది. కాబట్టి ఈ రూల్స్ను నువ్వు ఫస్ట్ పాటించడానికి నువ్వు మాత్రమే రావాలి. వాళ్ళు వచ్చినప్పుడు నీ మైండ్ మారిపోతారు. నీతో ఉన్నప్పుడు వాళ్ళు, నేను మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా నీతో మాట్లాడి గలిబిలి చేసి పడేస్తారు అని చెప్పి అంటున్నాడు. దైవ జనాంగమా, కాబట్టి మనం బైబిల్ చెప్పిన ప్రకారంగానే దేవుని యొక్క మాటలను పాటించినప్పుడు ఎగువ కార్యమును తప్పకుండా అనుభవించగలుగుతాం. దేవుడు మన కొరకు ఏదేదు మేలు కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో దేవుడు ఏదేదు మేలు మన కొరకు ఈ లోకములో జీవించడానికి, లోకములో సాధించడానికి, ఇతరులకు ఆశీర్వాదకరముగా దేవునికి మహిమకరముగా ఉండడానికి కొరకు ఏదేదు మనకు ఏమిచ్చినాడో, సిద్ధపరిచి ఉన్నాడో దాన్ని మనం తప్పకుండా పొంది తీరుతాం. దేవునికి మహిమను గాక. హల్లెలూయా. నేను చాలాసార్లు మీకు చెప్పినాను, మళ్ళీ చెప్తున్నాను. మా హాస్టల్లో చిన్న పిల్లలు జాయిన్ అయిన 2 సంవత్సరం పాలు మర్చినా పాలు మరవకపోయినా ఒక అబ్బాయి ఒక అమ్మాయి జాయిన్ అయితే తప్పకుండా 5 గంటలకు లేవాల, ప్రార్థన చెయ్యాల. ఆ ఏ పురుషులను కానీ ఏ స్త్రీ అనం కానీ ఇదే రూల్స్, ఈ రూల్స్ ప్రకారంగానే చేయాలి. ఇంకొక రూల్స్ చేయడానికి అసలే వీల్లేదు. నేను ఇట్లే ఉండాను, నేను ఇలాగ చేస్తాను, నా తల్లి నాకు ఇదే నేర్పించింది, నా తండ్రి నాకు ఇదే నేర్పించిండు, మా ఊర్లో ఇది నెవర్. ఆ పద్ధతి కాదు. ఈ పద్ధతి ప్రకారంగా నువ్వు పోవాలి. కాబట్టి తల్లిదండ్రుల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనం ఏ విషయంలో చాకు చెప్పడానికి వీల్లేదు. మనమే చాకు చెప్పి మనం జీవిస్తున్నప్పుడు వాళ్ళు కూడా అదే దారి నడుస్తారు. చాలాసార్లు మీకు నేను మాటలు అందించాను. తాయపోల పిల్ల నూల పోల చీర అని చెప్పన్నాను. తాయి ఏ విధముగా ప్రవర్తిస్తుందో అదే మాదిరి పిల్లలు తప్పకుండా ప్రవర్తిస్తున్నారు. ఒక తల్లి కట్టుకున్న చీరలో దారం ఏ విధముగా కలర్ ఉంటుందో ఆ విధముగా చీరలు తయారవుతుంది. కాబట్టి తల్లికి ఒక రూల్స్, తల్లి పాటిస్తున్న కుటుంబంలో ఇంకొక రూల్స్ కాదు. అదే బైబిల్లో ఏది రూల్సో అదే రూల్స్.
బైబిల్ ఆజ్ఞ ఏదో అదే మనం పాటించి ముందుకు పోతున్నప్పుడు దేవుని యొక్క కార్యం మనం తప్పకుండా చూడగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను ఎక్కువనే లేచి మీరు దేవుని సన్నిధికి రావాలా, ప్రార్థన చేయాలా. అలాగ మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు నాకు ఇలాగ దేవుడు ఆశీర్వదిస్తాడు, విడిపిస్తాడు, శరీరానికి బలం ఇస్తాడు, శరీరానికి ఆరోగ్యం ఇస్తాడు. విశ్వాస జీవితంలో బలపరచబడతాం, బలవంతులముగా ముందుకు సాగలుగుతాం. లోకములో ఇంకా పోతున్న రోజులు రోజులు కాదు. కాబట్టి మనం జీవించడానికి, సాధించడానికి ఉన్న కృప మనకు దేవుడు ఆ రోజుకి ఎలాగ జీవించాలి, ఎలాగ మాట్లాడాలి, ఎలాగ ప్రవర్తించాలి, ఎలాగ నడవాలి, దాని గురించి దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను మీకు చెప్పాను. మీరు దాన్ని పాటించినప్పుడు మీకు మేలుకరం. మీరు పాటించకపోతే దాన్ని సాకులు చెప్పి తప్పించుకుని ముందుకు పోతున్నప్పుడు ఏంటిది రూల్స్? 5 గంటలకు లేచి నేను రావాలి. మీ 5 గంటలకు ఇక్కడ రావాలంటే మేము సుందరనగర్లో ఉండి, మేము చెన్నారెడ్డిలో ఉండి, మేము లేబకాలం జామ్లో ఉండి, మేము 4:30కే లేవాలి కదా, 4 గంటలకు లేవాలి కదా, లేవాలి కంపల్సరీ. ఈయన ఎక్కడ ఉన్నాడు? కుండలు ఎక్కడ ఉన్నది? కుండ ఎక్కడ ఉన్నది? ఈయన ఎక్కడ ఉన్నాడు? రావాల్సినదే. వస్తున్నప్పుడు పట్టు నువ్వు తల్లిగా ఉండి దాన్ని పాటించినప్పుడే, ఫస్ట్ నువ్వు తండ్రిగా ఉండి దాన్ని నువ్వు పాటించినప్పుడే, నీ కొడుకు ఒక రూల్స్, నీ కూతురుకు ఒక రూల్స్ కాదు, నీ తండ్రికి ఒక రూల్స్, నీ కొడుకు ఒక రూల్స్ కాదు, అది కాదు. కాబట్టి చిన్నోడు వస్తాడు, పెద్దవాడు పండుకుంటాడు, చిన్నమ్మాయి వస్తుంది, పెద్ద అమ్మాయి పండుకుంటది, కొడుకు వస్తాడు, కోడలు పండుకుంటాడు, తల్లి వస్తుంది, మనవరాలు పండుకుంటాడు, భార్య వస్తుంది, భర్త పండుకుంటాడు. గది కాదు రూల్స్, అది కాదు రూల్స్. అట్లంటే కుటుంబం ఇంకా డివైడ్, వ్యత్యాసములో కుటుంబం ముందుకు పోతుంది. నడవలసిన మార్గం, నడవలసిన మార్గం ఇది నీకు నాకు ఇది బోధిస్తుంది. ఇది బోధిస్తున్న ప్రకారముగా నువ్వు చేయడానికి ఎందుకు ఈ రూల్స్ ఎందుకు ఇలాగ తీసుకొస్తున్నాడు? ఒక్కొక్కసారి మీరు భావిస్తున్న ప్రకారముగా, మీరు ఊహించిన ప్రకారముగా అది జీవించి సాధించడానికి అసాధ్యముగా ఉండవచ్చు, ఇంపాసిబుల్గా ఉండవచ్చు. కానీ దైవ జనాంగమా, మీకు నాకు మీ కుటుంబానికి నాకు అది తప్పకుండా నిష్ప్రయోజనకరం కాదు, ప్రయోజనకరమే, ప్రయోజనకరమే, ప్రయోజనకరమే. ఈరోజు నేను చదువుతున్నప్పుడు 5 గంటలకు లేవాలంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కొన్ని విషయంలో బలహీనమే, అసహించుకునేది. చిన్న పిల్లలు కాబట్టి ఒక్కొక్కసారి అసహించుకునేది, ఎందుకు ఇలాగా అని చెప్పి అసహించుకునేది. కానీ తర్వాత విషయం తెలిసింది. ఇలాగ లేవడం ద్వారా, ఇలాగ ప్రార్థించడం ద్వారా, ఇలాగ చదువుకోవడం ద్వారా, ఇలాగ డ్యూటీ చేయడం ద్వారా, ఇలాగ స్కూలుకు పోవడానికి ముందుకు చర్చిలపై ప్రార్థన చేసుకుని పోవడం ద్వారా, ఇలాగ వంట వండడం ద్వారా ఇది నాకు మేలుకరం అని చెప్పి తర్వాత వయసు వచ్చినప్పుడు నాకు ఆ విధానం తెలిసిపోయింది. దైవ జనాంగమా, నేను బాలునుగా ఉన్నప్పుడు పాలు తాగుతున్నప్పుడు ఒక పిల్లల వలె నేను ప్రవర్తించినాను. ఇప్పుడు నేను పాలు తాగుతలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను? ఆహారం తింటున్నాను. లోకములో ఉన్నప్పుడు నువ్వు లోక రీతిలో నడిచినావు, లోక రీతిలో మాట్లాడినావు, లోక రీతిలో ప్రవర్తించినావు. కానీ ఇప్పుడు అది కాదు. ఇది లోక ఫ్యాషన్ కాదు. ఇది నిత్యరాజ్యానికి, మనలో నిత్యరాజ్యం స్థాపించబడాలి. మన ద్వారా లోకములో, కుటుంబములో నిత్యరాజ్యం స్థాపించబడాలి. తర్వాత నిత్యరాజ్యం అక్కడ మనం వారసులు అవుతాం. కాబట్టి ఇవి ఈ ప్రకారంగానే మనం ముందుకు సాగాలి. కష్టం అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది, మీకు ఇష్టముగా అనిపించదు. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత, కొన్ని దినాలు పోయిన తర్వాత ఇది దేవునికి మహిమకరముగా, మీ కుటుంబానికి మహిమకరముగా మార్చబడిన పడిన తర్వాత మనం అనుకుంటాం, ఇది ఈ ప్రారంభం ఇంత ముందుకే ప్రారంభించి ఉండే ఎంతో గొప్ప గొప్ప మేలు మేము పొందేది. ఇప్పుడు మళ్ళీ మాయిపోయింది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోలేం. సమయం పోయిన తర్వాత పోయిన సమయం మళ్ళీ రాదు, పోయిన అవకాశం మళ్ళీ రాదు, పోయిన రోజులు తిరిగి రాదు. ఈ రోజు చేసిన సంతోషం, ఈరోజు ఏడ్చిన ఏడుపు రేపు ఉండకపోవచ్చు, ఈరోజు దుఃఖపడినది రేపు ఉండకపోవచ్చు. వయసు మళ్ళీ రాదు, పోయిన సంవత్సరం మళ్ళీ రాదు, పోయిన అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి మనం ప్రతి విషయంలో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఆయన అంటున్నాడు, నువ్వు జాగ్రత్త పరిచి కంపల్సరీ నువ్వు రావాలని చెప్పన్నాడు. దైవ జనాంగమా, మనం ఈ రూట్స్ను దేవుడు మనకి పెట్టినప్పుడు మనం దీన్ని కంపల్సరీ పాటించాలి. కంపల్సరీ దీనిని పాటించినప్పుడు, దానిని మోషే చెప్పినప్పుడు ఫస్ట్ మోషే పాటించాడు. మోషే పాటించినది కాబట్టి దేవుడు అన్నాడు, యెహోషువతో అన్నాడు, మోషేతో ఉన్న మాదిరి నేను నీతో ఉండాను యెహోషువ అని చెప్పన్నాడు. దైవ జనాంగమా, తల్లితో తండ్రితో అన్నాడు, నేను నీతో అబ్రహాముతో ఈసాకు తర్వాత యాకోబు ఇచ్చిన, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ఈసాకుకు, ఈసాకు ఇచ్చిన వాగ్దానం యాకోబుకు.
కాబట్టి నువ్వు తల్లిదండ్రుని దీనతను పాటించినప్పుడు నీ పిల్లలు అదే మేలు పొందగలుగుతారు. లేకపోతే నువ్వు అనుభవించినదను వాళ్ళు అనుభవించడానికి వీల్లేదు, నీ పొందిన మేలు వాళ్ళు పొందడానికి వీల్లేదు. అది దేవుడు కోతి చేతుల పూలదండేస్తే తీసి పడేసిన మాదిరి వాళ్ళు పడేస్తాడు. కుటుంబం సాధించుకోలేడు, కుటుంబం సాధించుకోలేడు, ప్రార్థన జీవితం కట్టుకోలేడు, విశ్వాసం కట్టుకోలేడు, పనిను కట్టుకోలేదు, సమస్యలం చిరంజీలో ముందుకు సాగదు. కాబట్టి మనం దేవును మనకు ఏమి మాట్లాడుతున్నాడో, మనల్ని మన ఏ విధముగా దేవుడు ఈ వాక్య ప్రకారముగా సిద్ధపరుస్తున్నాడో మనం దాని ప్రకారంగానే ముందుకు సాగాల. దేవుని మహిమను గాక. గమనించండి, ఒక మాట చెప్పి ముగిస్తున్నాను. డిఎల్ మూడి గారు అని చెప్పి ఒక గొప్ప సేవకుడు ఉన్నాడు. ఆయన చిన్నప్పుడు తండ్రి చనిపోయాడు. కానీ తల్లి ఏ రూల్స్ పెట్టిందంటే, తనతో పాటు ఉన్న సహోదరులకు, పుట్టిన అన్నవుకు, తమ్ముడుకు, చెల్లెకు, అక్కకు ఒక రూల్స్ పెట్టాడు. తప్పకుండా ప్రతి ఆదివారం చర్చిలో పాలు పొందాలి, ఉదయమే చర్చికి వెళ్ళాలి, సాయంత్రం వరకు చర్చిలో ఉండాలి. ఇది రూల్స్, దీన్ని తప్పకుండా పాటించాలి. మూడి గారు ఏం చెప్పారంటే, మా అమ్మ చెప్పిన మాటలు నాకు చాలా విరక్తి అనిపించింది. ఒక్కొక్కసారి మా అమ్మ మీద చాలా నేరమయ్యానికి, కొట్టడానికి, తిట్టడానికి నాకు ఆవేశములక నాలో ఎదురైంది, కోపాలు ఎదురైంది. అయినా కూడా మా అమ్మ చెప్పిన మాటలను, అయ్యో తండ్రి లేదు కదా, మేలు కొరకే కావచ్చు అని చెప్పి ఒక ప్రేమపూర్వకంగా దాన్ని పాటించలే. ఒక రూల్స్ ప్రేమగా ఇది నా తల్లి చట్టమునే మేము పాటించినాం. అది చాలా కష్టతరముగా ఉండే, ఒక్కొక్కసారి చాలా విధముగా అసహించుకున్నది. ఏంటి, ఉదయకాలం లేవాలా, ప్రార్థనకు పోవాలా, చర్చికి పోవాలా, ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడే ఉండాలా అని చెప్పి, ఎందుకు మా అమ్మ ఇట్లా పెడుతుంది అని చెప్పి మేము అసహించుకున్నది. కానీ కాలాలు పోయిన తర్వాత దేవుడు నేను ఏది పాటించినానో అదే తిరిగి ఒక బోధకుడు కావానికి దేవుడు నాకు అవకాశం కల్పించాడు. నేను దేవుడు అక్కడ ఒక మాట రాస్తున్నది, నువ్వు ఉదయకాలం లేచి సిద్ధపడి రా, సిద్ధపడి రా అని చెప్ప అన్నాడు. చిన్న వయసులో మళ్ళీ సిద్ధపరుస్తాడు.
ఆయన చిన్న వయసులో ఆ ఆలయానికి పోయి ఉడవడం, కార్పెట్ వేయడం, మైకులు పెట్టడం, అన్ని పనులు చేసి ముందుకు సాగినది. కాబట్టి ఇలాగ నేను చేసినాను కాబట్టి విశ్వాసులు, పిల్లలు, దైవ జనాంగమా, మీరు ఇలాగ చేయాలని చెప్పి పాటి చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేను పరిచర్య చేయించడానికి రాలేదు కానీ చేయడానికి వచ్చాను చెప్పన్నాడు. దేవుని మహిమను గాక. కాబట్టి నేను చెయ్యాలి, నేను పాటించాలి, నేను మీరు రావడానికి ముందుకే రావాలి. కాబట్టి ఆయన ఏమంటానంటే, డిఎల్ మూడీ గారు ఏమంటారంటే, నా తల్లి పెట్టిన రూల్స్ నాకు అసహ్యం పుట్టించింది, కానీ రాబోతున్న ఫ్యూచర్లో వచ్చిన ఆ కాలములో నాకు తర్వాత విషయం తెలిసింది. నా అమ్మ మాకు బంగారం కంటే ముత్యాల కంటే విలువ కలిగిన రూల్స్ మాకు నేర్పించింది. తర్వాత సండే స్కూల్ నేర్చుకున్నాడు, సండే స్కూల్ టీచర్ అయ్యాడు. చెప్పులు కొట్టిన వ్యక్తి తర్వాత ఏ చర్చిలో ఉడిచాడో అదే చర్చిలో బోధకుడు అయ్యాడు, నాయకుడు అయ్యాడు. దేవుని మహిమను గాక. కాబట్టి మనం ఈ రూల్స్ను పాటించినప్పుడు తప్పకుండా దేవుడు మనలను హెచ్చించడానికి, ఆశీర్వదించడానికి, ఇతరులకు మహిమగలముగా ఉండడానికి కొరకే దేవుడు ఇవి అన్ని పెడుతున్నాడు. నా తల్లి రూల్స్ నేను పాటించకపోతే నేను ఇలాగ వచ్చేవాడిని కాను. కొన్ని కొన్ని కష్టాలు, కొన్ని కొన్ని పరిస్థితులు, తట్టుకోలేని పరిస్థితులు ఎదురైనప్పుడు నా తల్లి నాకు చర్చిలో కొన్ని విధానం నేర్పించింది. తర్వాత దానిని నేను పాటించింది కాబట్టి లోకములో వచ్చిన విషయం నేను పాటించాను. దైవ జనాంగమా, ఆయన లాస్ట్లో ఒక మాట చెప్పాడు. డిఎల్ మూడీ గారు తన సాక్ష్యమును, సజీవమైన సాక్ష్యమును చెప్పాడు. నా చర్చిలో ఎమ్మెల్యే, ఎంపీ, చీఫ్ మినిస్టర్ వీళ్ళందరం వచ్చారు. కానీ నేను రూల్స్ పాటించను కాబట్టి ఆయన మినిస్టర్గా ఉండవచ్చు. ఆయన జీవించిన కాలములో అబ్రహాం లింకన్ కూడా అప్పుడు అమెరికా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు. ఆయన కూడా వచ్చి కూర్చున్నది, ఆయన కూడా. కానీ ఆయన చెప్పిన మాట ఏం తెలుసా? నేను ఉదయకాలం లేచి ప్రార్థనకి వెళ్ళి మా అమ్మ చెప్పిన మాటని విన్నది కాబట్టి ఈ అమెరికా ప్రెసిడెంట్ ఈ రోజు ఉదయకాలం లేచి తన పరిపాలన చేయడానికి ముందు, లోకానికి పోవడం ముందుకు, బయటికి రావడానికి ముందుకు 4 గంటల నుండి 6 గంటల వరకు ప్రజలు వస్తున్నారు, ప్రజలు వస్తున్నారు. కానీ నేను నన్ను సిద్ధపరించి ప్రజలకు ఏం ఆలోచన ఇవ్వాలి, ఈ అమెరికా దేశమును ఎలాగ దేవునికి పేరిట జ్ఞానముతో పరిపాలన చేయాలి, నా సుబుద్ధి కాదు, నా సుయతలంబు కాదు, నా ఆలోచన కాదు అని చెప్పి అమెరికాను ఒక మంచి రూల్స్ రెగ్యులేషన్లో, దేవుని యొక్క భయములో, భక్తిలో ఆ కాలములో ఈ డిఎల్ మూడి చెప్పిన వాక్యపరముగా ఆ అబ్రహాం లింకన్ పాటించిన కాబట్టి ఆ కాలములో మంచి రూల్స్ రెగ్యులేషన్ ఉండే చాలా మంది సేవకులు, చాలా మంది మిషనరీలు అమెరికాలో తయారయ్యారు. దేవుని మహిమను గాక. ఆయన చెప్పిన మాట అది. కాబట్టి ఆ సంఘస్థులు కూడా అక్కడ ఇప్పుడు మూడి గారికి వెనుక వచ్చిన నాయకులు కూడా ఇదే మాట పలుకుతున్నారు, ఇదే మాట పలుకుతున్నాడు. కానీ ఇప్పుడు అమెరికా దేశం అది కాదు, అమెరికా దేశం అది కాదు, అది కాదు. కొంతమంది దాన్ని పాటించలేదు కాబట్టి, కింద ఉన్న వాళ్ళు పాటించలేదు కాబట్టి ఇప్పుడు చెదరగొట్టబడింది. కాబట్టి మనం తల్లిదండ్రులు మనం ప్రతి విషయంలో రూల్స్ రెగ్యులేషన్ బైబిల్ను చర్యలో పాటించి ముందుకు పోతున్నప్పుడు మన పిల్లలు తప్పకుండా దాన్ని పాటించడానికి అవకాశం మనమే కల్పిస్తున్నాం. అందరూ మోకరిస్తాం, అందరూ మోకరిస్తాం. దేవునికి సన్నిధిలో మనం ప్రార్థన చేస్తాం. తండ్రి స్తోత్రం. షోడిదిర బలభౌ సందర. సహోదరుల వైపు సప్పుడు వస్తుంది కానీ సహోదరుల వైపు సప్పుడు వస్తలేడు, సప్పుడు వస్తలేదు. మీ వైపు సప్పుడు రావాలా. సిఆర్ తుడదిర బలభు గుడ్డి పిచ్చగాడు, ప్రభువా ప్రభువా యేసు ప్రభువా, నా మీద కనికరమ చూపించుము, నా మీద కనికరమ చూపించుము, నా మీద కనికరమ చూపించమని చెప్పి అడిగాడు. షియాన తిరదిర దిర బలభౌ సందర రిమాక తురదిర దిర బలభౌ సందర రీకారా తురదిర దిర బలభౌ సందర రిమాక తురదిర బలభౌ సందర. అందరం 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 కేకలు వేసి, కేకలు వేసి, కేకలు వేసి సిదా తిబా రిమాక తుదా రీకందుర దిర బాక్క తుదా శిదదిర బాక్క తులదిర బలభౌ సందర రిమాక తులదిర బలభౌ శబర బాక్క తుదా. అపా స్తోత్రం. ఈ ప్రజలు దర్శించండి, తండ్రిని దర్శించండి, తల్లిని దర్శించండి, నాయకుడిని దర్శించండి, బోధకుడిని దర్శించండి. ప్రతి ఒక్కరి మీద తండ్రి స్తోత్రం. నానా తల్లి తండ్రులు నీ ఆజ్ఞనే పాటిస్తేనే పిల్లలు అదన పాటించగలుగుతారు. తల్లిదండ్రులు ఆ స్థలమైన కాపాడగలుగుతారు, పిల్లలు ఆ స్థలమైన కాపాడగలుగుతారు. తండ్రి స్తోత్రం. వేదనలు దుఃఖాలు వచ్చినప్పుడు దాన్ని పాటించగలుగుతాడు. షియార తుదదిర రమాక్క తుదా రీకం తురరబౌ సందర రబౌ షియార. నానా ఇది వింటున్న ప్రతి ఒక్కరి మీద అపా స్తోత్రం, కూర్చున్న ప్రతి ఒక్కరి మీద తండ్రి స్తోత్రం, మోకరించిన ప్రతి ఒక్కరి మీద నీ హస్తం దిగునుగాక, నీ హస్తం దిగునుగాక. ప్రతి బలహీన క్రియలు, ప్రతి అవిశ్వాస క్రియలు, ఆజ్ఞనీయ తండ్రి ధిక్కరిస్తున్న ప్రతి క్రియలు యేసు క్రీస్తు నామములో ఇప్పుడే లయపరుస్తున్నాను. I command in Jesus name, I command in Jesus name, I command in Jesus name. నీ శక్తి ఇప్పుడే దిగునుగాక, పరిశుద్ధ శక్తి ఇప్పుడే దిగునుగాక. సిద్ధదిర వాక్క తుదా రిమీసన్ తురర వాక్క తుదా రిబాక్క తులదిర దిరలబౌ సందర తిదా తిబ రిబాక్క తులరబౌ సందర. అబ్బా ఇప్పుడు మాకు ఈ రూల్స్ రెగ్యులేషన్, ఈ ఆజ్ఞ కష్టముగా భావించవచ్చు, దాన్ని అసహ్యం పుట్టించవచ్చు. కానీ వెనుక కానీ వెనుక వెనుక మా తరతరాలు అపాస్తోత్రం మేలుకరముగా ఉంటుంది, నీకు మహిమకరముగా ఉంటుంది. అటువంటి ఆశీర్వాదం ఇప్పుడే కలుగునుగాక. శిబరి రివాక్కతుల సిద దిన దిన వాక్కతుల సియార తిల దివ రిమరి మీ కందుర సిదదిర వాక్క తులబౌ సందర రియాల తిరదిర వాక్క తులబౌ సందర రివాక్క తులబౌ సందర బౌషారా. అపా స్తోత్రం. నీ కార్యం జరిగించి వచ్చిన ప్రతి పిల్లలు, విన్న ప్రతి పిల్లల మీద నీ హస్తం ఉంచమని, కృప చూపించమని యేసు క్రీస్తు నామములో వినయముగా అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.